ఐబొమ్మ రవిని కొంతమంది సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఎన్కౌంటర్ చేయాలి, చంపేయాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ సినిమా థియేటర్లలో టికెట్ల రేట్లు కానీ, అక్కడ అమ్మే సమోసాల రేట్లు, వాటర్ బాటిల్ రేట్లు, అదేవిధంగా పాప్కార్న్ రేట్లు చూస్తే కామన్ మ్యాన్ ఎవరైనా సరే అక్కడ సినిమాకి వెళ్ళి ఆ థియేటర్కి వెళ్ళి సినిమా చూసే రకంగా కనిపిస్తుంది. కామన్ మ్యాన్ ఈ రోజుల్లో కామన్ మ్యాన్ మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక మనిషి ఫ్యామిలీతో కలిసి సినిమాలు చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే సినిమా టికెట్ల రేట్లు ఏమో బీభత్సంగా ఉంటాయి, పాప్కార్న్ రేట్లు బీభత్సం, స్వీట్ కార్న్ అంటారు, మూడు సమోసాలు డెబ్బై రూపాయలు వంద రూపాయలకి అమ్ముతూ ఉంటారు. పాప్కార్న్ రేట్లు ఏమో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఉంటాయి. స్వీట్ కార్న్ రేట్లు ఏమో ఎనభై, వంద. వాటర్ బాటిల్ ఎంత అండి సినిమా థియేటర్లో? యాభై రూపాయలు ఒక్కొక్కటి. బయట ఎంత అండి? పదిహేను నుంచి ఇరవై రూపాయలు. యాభై రూపాయల సినిమా థియేటర్లో వాటర్ బాటిల్. విచిత్రం ఏమిటంటే ఇంటి నుండి ఆ సినిమా చూడడానికి వెళ్ళే ప్రేక్షకులు తెచ్చుకునే స్నాక్స్ కూడా అనుమతించరు. ఐబొమ్మ రవిని పట్టుకున్నారు. మరి ఆ సినిమా థియేటర్లో చేసే ఆ దారుణాలు, దోపిడీని మరి దాన్ని కూడా అరికట్టాలి కదా ప్రభుత్వాలు, పోలీసులు కూడా దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి కదా. అవి మాత్రమే కనపడవు వీళ్ళకి, వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఉండదు. అది ఎందుకో మనకైతే అర్థం కాదు. సినిమా థియేటర్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆ సినిమాని పైరసీ చేసి ప్రజలకు చూపిస్తే అది తప్పు. ఎస్, అది తప్పే. మరి ప్రజల దగ్గర నుంచి కూడా ఆ విధంగా దోచుకుంటున్నారు కదా సినిమా థియేటర్ వాళ్ళు, మరి దాని అది కూడా తప్పే కదా, అది కూడా దోచుకోవడమే కదా. మరి దాన్ని కూడా అరికట్టాల్సిన అవసరం ప్రభుత్వాల మీద, పోలీసుల మీద ఉంది కదా. మరి ఆ దిశగా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఆ దిశగా ఎందుకు అడుగులు వేయడం లేదు? ఇలా అధికారికంగా దోపిడీ చేసినా కానీ పోలీసులు కేసు పెట్టరు, కే పోలీసులు కేసులు నమోదు చేయరు, కనీసం పట్టించుకోకుండా పట్టించుకోరు. ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ అనేసి కొంతమంది నిర్వహిస్తున్నటువంటి సంతకాల సేకరణ సర్వేలలో కొన్ని విస్తుపోయే రేట్లు కూడా వాళ్ళు ఒక వీడియో లైవ్లో థియేటర్లోకి వెళ్ళి లైవ్లో ఏ ఏ రేట్లు ఎలా ఎలా ఉన్నాయనేసి మొత్తం ఒక వీడియోనే తీసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు. ఆ రేట్లు చూస్తే నిజంగానే భయపడిపోతారు. కామన్ మ్యాన్ సినిమాకి వెళ్ళి సినిమా చూసే పరిస్థితి ఉండదు. అయ్యా పోలీస్ అధికారులారా, ప్రభుత్వాల ప్రభుత్వ అధికారులారా, మీరు ఐబొమ్మ రవినో లేదా ఇంకొక రవినో ఇంకొక రవినో పట్టుకోవడం కాదు, ఆ సినిమా థియేటర్ వాళ్ళు ఏ విధంగా దోచుకుంటున్నారో ఫస్ట్ దాన్ని అరికట్టండి. ఆ రేట్లు చూడండి, భయంకరంగా ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా ఆ వీడియోని తిలకించండి.
ఇక్కడ ఐమాక్స్ థియేటర్లో పాప్కార్న్ స్మాల్కి వన్ సెవెంటీ తీసుకుంటున్నారు, అలాగే నార్మల్కి వచ్చి త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారు. దారుణమైన రేట్లు ఉన్నాయి. బయటనేమో ఇరవై ముప్పై రూపాయలకే దొరుకుతుంది పాప్కార్న్, ఇక్కడైతే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. ఈ దారుణమైన రేట్లు ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని చెప్పేసి మేము ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.
సర్వేలో సర్వేలో ఈ రేట్లన్నీ మేము చూస్తుంటే ఇక్కడ ఆశ్చర్యకరమైన విధంగా రేట్లు ఉన్నాయి. ప్రేక్షకులు చెప్తుంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇక్కడ వచ్చి చూసేసరికి చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలు చూడలేని పరిస్థితుల్లో తినుబండారాల పైన వసూలు చేస్తూ ఉన్నారు.
త్రీ వన్ టెన్ ఆడ కూడా ఉంది, స్టార్టింగ్లో ఉంది, స్టార్టింగ్లో ఉంది.
ఆ పైసలు పెడితే ఇక్కడ మంచి సుఖంగా నలుగురు తినొచ్చు. ఒక్కరు పెట్టే పైసలు ఫస్ట్ ఆడే.
నీకు ఇదే కాదు.
ఆలోచిస్తే బాగానే.
యాభై రూపాయలు, బయట ఇరవై రూపాయలు ఈరోజు
ఎంతనా వాటర్ బాటిల్? వాటర్ బాటిల్ ఎంత? ఆ? ఇది వాటర్ బాటిల్ ఎంత?
అదే స్మార్ట్
వాటర్ బాటిల్ ఎంత? Fifty rupees.
Tata water ఉందా? ఎందుకు ఎందుకు పెట్టలేదు టాటా వాటర్? టాటా వాటర్ తాగరా? తాగుతారు కానీ వాళ్ళు ఏది ఇస్తే వాళ్ళు తప్పదు వాళ్ళకి.
అలా ఇది ఎంత
ఇప్పుడు నేను నాకు కావాలి. ఇప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు? ఇప్పుడు నాకు
ఎంత
బ్రెడ్ ఎంత? బ్రెడ్ ఎంత?
కిतना है రేట్?
బ్రెడ్ ఎంత? ये सैंडविच बनता
ఎంత? మీరు ఎంత అమ్ముతున్నారు? ఎక్కడ ఎంత వస్తుంది?
అమ్మవా? రేట్లు చెప్పట్లే ఇప్పుడు. అవా?
ముప్పై రూపాయలు నూట ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు.